అందరికీ నమస్తే అండి. ఫస్ట్ టైటిల్ హిట్ కనెక్ట్ అయింది, first look hit hype create అయింది, గ్లింప్స్ బీభత్సంగా మాసుగా ఫ్యాన్స్కి విపరీతంగా నచ్చేసింది, జనంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రిలీజ్ చేసిన టీజర్, అలాగే ఫైర్ స్టోమ్ పాట, సువ్వి సువ్వి పాట, అండ్ చివరగా ట్రైలర్. OG సినిమాకి సంబంధించి ఇప్పటి వరకు వచ్చిన ప్రతి అప్డేటు కూడా ఆ సినిమాకు పాజిటివ్ వైపు, విపరీతమైన పాజిటివ్ వైపు తీసుకొచ్చింది, విపరీతమైన హైప్ క్రియేట్ చేసింది. పవన్ కళ్యాణ్ గారి కెరీర్ మొత్తం మీద గతంలో ఎన్నడూ లేనటువంటి హైప్ వచ్చిందనమాట. సో ఆ సినిమాకు బిజినెస్ కలెక్షన్లు విపరీతంగా వస్తాయి. ఆల్రెడీ సుమారుగా నలభై ఐదు కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జ సారీ ప్రీ రిలీజ్ బుకింగ్స్ జరిగాయి. ఆల్రెడీ అన్ని మొబైల్ యాప్స్లో కలిపి నలభై ఐదు కోట్ల వరకు బుకింగ్స్ అయిపోయాయి అంట. సో అది ఆ సినిమాకి ఉన్న హైప్ని, ఆ పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేస్తుంది, చూపిస్తుంది, అదే నిదర్శనం. అయితే ఇంత హైప్ మీద వచ్చిన సినిమాలు, ఇంత పాజిటివ్ వైబ్ మీద వచ్చిన సినిమాలు, ఇన్ని భారీ అంచనాల మధ్య వచ్చిన సినిమాలు ఖచ్చితంగా ఆకట్టుకోవాలి, కంటెంట్ ఉండాలి. ఓన్లీ ఎలివేషన్స్తోనో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తోనో నడిపించేస్తామంటే కుదరదు. కంటెంట్ ఉంటే, అంచనాలకు కాస్త తగ్గట్టు కంటెంట్ ఉన్నా ఈ హైపు, ఈ ఎలివేషన్స్, ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాని ఎక్కడికో తీసుకువెళ్ళిపోతాయి. సో ఆ విషయంలో మరి సుజీత్ అండ్ టీం ఎంతవరకు శ్రమపడ్డారు, ఏం కంటెంట్ ఇచ్చారనేది తెర మీద చూడాలి. ట్రైలర్ అయితే మాత్రం బాగుంది, ఆకట్టుకుంది. అంటే ట్రైలర్ మరీ పైకి తీసుకెళ్ళలేదు, అలాగని మరీ దించేయలేదు, ఉన్న హైప్ని అలా మెయింటైన్ చేయడంలో ట్రైలర్ సక్సెస్ అయింది. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అప్పటికే ఆకలి మీద ఉన్నారు కాబట్టి ట్రైలర్ వాళ్ళ ఆకలి తీర్చినట్టు అయింది. అయితే ఈ సినిమాకు pre release business Pawan Kalyan గారి కెరీర్లో హైయెస్ట్. అసలు ఈ సినిమాకు మూడు వందల ముప్పై కోట్లు గ్రాస్ రావాలండి, లేకపోతే మాత్రం సినిమా బతకదు. ఎందుకంటే ప్రీ రిలీజ్ బిజినెస్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. నైజాంలో యాభై నాలుగు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఈ సినిమా. యాభై నాలుగు కోట్లు పెట్టి అక్కడ కొన్నారు, అంటే యాభై ఐదు కోట్లు కలెక్ట్ చేయాలి. సీడెడ్ ఏరియాలో ఇరవై రెండు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. యూఏఈలో ఇరవై కోట్లు, అండ్ ఈస్ట్ తూర్పుగోదావరిలో పన్నెండు కోట్లు, వెస్ట్లో తొమ్మిది కోట్లు, గుంటూరులో పన్నెండున్నర కోట్లు, కృష్ణాలో తొమ్మిదిన్నర కోట్లు, నెల్లూరులో ఆరు కోట్లు.
అంటే మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి నూట నలభై ఐదు కోట్లు, ఏపీ తెలంగాణ కలిపి నూట నలభై ఐదు కోట్లు పెట్టి ఈ సినిమాను కొన్నారు. బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు అందరూ కలిపి సినిమా కొన్న రేట్ నూట నలభై ఐదు కోట్లు. Karnataka plus rest of India కలిసి పది కోట్లు. అలాగే ఓవర్సీస్లో పదిహేడున్నర కోట్లు. మొత్తం మీద ఈ నలభై ఐదు, ఈ ఈ నూట నలభై ఐదు, ఈ పది, ఈ పదిహేడున్నర మొత్తం కలుపుకుంటే నూట డెబ్భై రెండున్నర కోట్లు ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అంటే నూట డెబ్భై ఐదు కోట్లు కలెక్ట్ చేస్తే సినిమా హిట్ అయినట్టు. నూట డెబ్భై ఐదు కోట్లు నెట్ రావాలి. నూట డెబ్భై ఐదు కోట్లు నెట్ అంటే మినిమం మూడు వందల ముప్పై మూడు వందల పాతిక కోట్లు గ్రాస్ రావాలి, గ్రాస్ కలెక్ట్ చేయాలి. అది ఈ సినిమాకి టార్గెట్. పవన్ కళ్యాణ్ గారి సినిమాలో అంత గ్రాస్ వచ్చిన సినిమాలు ఏమీ లేవు. ఎందుకంటే హరిహర వీరమల్లు ఎంత అవునన్నా కాదన్నా సినిమా ఫెయిల్ అయింది. ఏ సినిమా కూడా మౌత్ టాక్ వలన ఫెయిల్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఏ సినిమా కూడా రివ్యూ వలన ఫెయిల్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. నాలాంటి రివ్యూవర్స్ వెయ్యి మంది వెయ్యి సార్లు చెప్పినా సరే సినిమా ఫెయిల్ అవ్వదు. వెళ్ళాల్సిన వాళ్ళు ప్రేక్షకులు థియేటర్కి వెళ్తారు. నచ్చితే మౌత్ టాక్ చాలు, ఇన్ఫ్లుయెన్సర్లు అవసరం లేదు, సోషల్ మీడియా అవసరం లేదు, ఎవడూ సినిమాని తగ్గించలేడు, లేపలేడు. కేవలం సినిమాని తగ్గించేది కానీ లేపేది కానీ కంటెంట్ మాత్రమే. సినిమా బతికుండాలంటే కంటెంట్ ఉండాలి, సినిమా జనాలకు నచ్చాలి. జనాలకు నచ్చితే ఏ ఒక్కరూ సినిమాని వెనక్కి తీసుకురాలేరు, ఫెయిల్ చేయలేరు. సో నిజంగా సినిమాని రివ్యూయర్లు బతికించగలరు అనుకుంటే వన్ నేను ఒక్కడను సినిమా దాన్ని బతికించేయచ్చు. కలేజా సినిమా, వీటన్నిటికీ కూడా అప్పట్లో రివ్యూయర్లు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, కానీ సినిమాలు ఫెయిల్ అయ్యాయి. నాన్నకు ప్రేమతో సినిమా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, కానీ ఫెయిల్ అయ్యాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారితో కూడా అన్నవరం సినిమా అప్పట్లో రెండు వేల ఆరు ఏడు ఆ టైంలో వచ్చింది, పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది, కానీ ఫెయిల్ అయింది. అలా కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయన్నమాట. ఫీడ్బ్యాక్ వచ్చినంత మాత్రాన లేదా రివ్యూలు చెప్పినంత మాత్రాన సినిమా రిజల్ట్ ఆధారపడి ఉండదు. సినిమా రిజల్ట్ కేవలం జనం, ప్రేక్షకుల నాడి, ప్రేక్షకుల మైండ్ సెట్, ప్రేక్షకుల మౌత్ టాక్, ఇవి మాత్రమే. సో అందుకని రివ్యూ చేసినంత మాత్రాన ఉంటే బాగుంటే బాగుందని చేస్తాం, లేకపోతే లేదని చెప్తాం. సో అది అర్థం చేసుకోవాలి. సో ఈ సినిమా మూడు వందల ముప్పై కోట్లు టార్గెట్ అనమాట. గ్రాసు నూట డెబ్భై ఐదు కోట్లు నెట్ వసూలు చేయాలి. సో ఇది సినిమాకి ఇప్పుడున్న హైప్తో కంపేర్ చేస్తే పెద్ద కష్టమేమీ కాదు, ఈజీనే. సినిమా చెప్తున్నాను కదా, ఆ ఎలివేషన్స్ తగ్గట్టు ఆ హైప్కి తగ్గట్టు సరైన కంటెంట్ ఉంటే మాత్రం సినిమా ఎక్కడికో వెళ్ళిపోద్ది. మూడు వందల ముప్పై కోట్లు కష్టం కాదు, ఐదు వందల కోట్లైనా కలెక్ట్ చేస్తుంది. ఎందుకంటే అంత హైప్ క్రియేట్ అయింది సినిమాకి. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఆకలితో ఉన్నారు, దాహంతో ఉన్నారు. సినిమా కరెక్ట్ అయిన కంటెంట్ ఉంటే ఒక్కొక్కడు నాలుగైదు సార్లు చూడడానికి రెడీ. సాధారణంగా నేనే సినిమా నాకు మళ్ళీ మళ్ళీ నచ్చితే మూడు నాలుగు సార్లు అయినా చూస్తా.
అంత సినిమా పిచ్చోడిని నేను. ఇప్పుడు మిరాయి సినిమా ఉంది, మూడు సార్లు చూశాను. సో అట్లా సినిమాల్లో కంటెంట్ ఉంటే, సినిమా బాగుంటే ఖచ్చితంగా ఎక్కువ సార్లు చూస్తారు. అందులోకి ఇటువంటి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి నుంచి ఇటువంటి యాక్షన్ సినిమా, ఇంత మాసివ్ డైలాగులు ఉన్న చూడండి, ముంబై వస్తున్న తలల జాగ్రత్త, పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఇటువంటి డైలాగులు లేవు. అటువంటి డైలాగులు పడ్డాయి. ఆ వెపన్ ఏంటి, ఆ లుక్ ఏంటి, సో అదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఎలా కావాలో, ఆయన్ని ఎలా చూడాలనుకున్నారో, ఏ రేంజ్లో చూడాలనుకున్నారో ఆ రేంజ్లో చూస్తున్నారు. కాబట్టి సినిమా కంటెంట్ ఉంటే బతికితే మాత్రం సినిమా మూడు వందల ముప్పై కోట్లు లెక్క కాదు, ఈజీగానే వచ్చేస్తాయి. మ్యాక్సిమం పదిహేను నుంచి ఇరవై రోజుల్లో వచ్చేస్తాయి మ్యాక్సిమం. లేదు ఇంకా బంపర్ అయితే పది రోజుల్లో వచ్చేయచ్చు. ఒకవేళ సినిమాలో కంటెంట్ లేకపోతే మాత్రం ఎవడు బాగు చేయలేడు సినిమా. తర్వాత చెప్దాం. సో రివ్యూ చూసిన తర్వాత నేను ప్రీమియర్ షోకి వెళ్తాను. నైట్ పది గంటల షో పడుతుంది ఆంధ్రప్రదేశ్లో. నేను ఇరవై నాలుగో తేదీ అంటే రేపు నైట్ ప్రీమియర్ షోకి వెళ్ళి ఇరవై ఐదో తేదీ ఎర్లీ మార్నింగ్ ఉన్నది ఉన్నట్టు రివ్యూ పోస్ట్ చేస్తాను. Thank you very much. So content అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ఇంపార్టెంట్ అడ్వర్టైజ్మెంట్ చూడండి, లడ్డూపల్లెం డాట్ కామ్. సో ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే మీరు ఒకసారి ఆ వెబ్సైట్ విజిట్ చేసి చూడొచ్చు. ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా సీడ్స్ అండ్ మిల్లెట్స్తో రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు. అలాగే సాధారణ గోధుమ లడ్డు, రవ్వ లడ్డు, రాగి ఇటువంటివి కూడా. సో ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఇరవై రకాల లడ్డూలు, వాటితో పాటు ప్రోటీన్ పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని, అండ్ ఏబీసీ పౌడర్ అని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పౌడర్స్. ఇవి మీకు బయట ఎక్కడ దొరకవు, దొరికినా సరే ఇంత ప్యూరిటీ మీకు ఉండదన్నమాట. సో ఇవన్నీ కూడా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వీటితో పాటు మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మీకు ఒకే చోట లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఆన్లైన్ స్టోర్లో దొరుకుతాయి. ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, కొనండి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కు వాట్సాప్లో మీరు మెసేజ్ చేసి మీకు ఏం కావాలనేది ఆర్డర్ చేసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా రెండు నుంచి మూడు రోజుల్లో డెలివరీ అవుద్ది. ఒకవేళ ఓవర్సీస్ అయితే మనకు ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ చాలామంది Dubai, Kuwait, you U K, London, U S A చాలామంది బుక్ చేస్తున్నారు. వాళ్ళకి మ్యాక్సిమం నాలుగైదు రోజుల్లో డెలివరీస్ అయితే అవుతున్నాయి. ఫీడ్బ్యాక్ కూడా పాజిటివ్గా ఉంది. Ninety five percent above feedback పాజిటివ్గా వస్తుంది. సో రైతుల దగ్గర, ఎఫ్పిఓల దగ్గర, సేంద్రియ సేద్యం చేసే రైతుల దగ్గర నేరుగా కొనుగోలు చేసి వీళ్ళు ప్రొడక్ట్స్ తయారు చేస్తారనమాట. అందుకని నమ్మొచ్చు, తీసుకోండి. దసరా ఆఫర్లు కూడా ఉన్నాయి. Thank you.